శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నీ దివ్య రూపము చూచి భయపడి చేతులు జోడించుకుని తమ ఆజ్ఞను జ్ఞానముననుసరించి స్తోత్రము చేయుచున్నారు. కొందరు మహర్షులు సిద్ధులు పరమాత్మ తత్వము యథార్థముగా తెలిసిన వారు మంచి జరుగువలనని స్తోత్రములు చేయుచున్నారని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. రుద్రులు, ఆదిత్యులు, వసువులు, సాధ్యులు, విశ్వే దేవతలు, అశ్విని దేవతలు, మరుద్దేవతలు, ఊష్మపులను, పితృగణము, గంధర్వులు, యక్షులు, అసురులు, సిద్ధులు వీరందరూ విస్మయమునకు లోనై నిన్ను చూచుచున్నారు. ఊష్మపులను వారు పితృదేవతలు అని వేదమందు చెప్పబడినది. రుద్రులు, ఆదిత్యులు మొదలైన వారందరూ ఆశ్చర్యముతో నిన్ను చూచుచున్నారు. మహాబాహు, అనేక ముఖములు, నేత్రములు, బాహువులు, ఊరువులు, పాదములు, ఉదరములు కలిగి అనేకమైన కోరలతో భయంకరముగానున్న నిన్ను చూచి ముల్లోకములందున్న జనులు నేను కూడా భయపడిపోతిమి. అనేకమైన కోరలతో మిక్కిలి భయంకరముగా ఉన్న నీ రూపము చూచి నీకు అనుకూలురు ప్రతికూలురైన జనులందరూ మిక్కిలి భయపడుచున్నారు. మహావిష్ణు, నీ శరీరము ఆకాశమునంటుకొనుచున్నది, అనేక వర్ణములతో ప్రకాశించుచున్నది. నీ ముఖములు మిక్కిలి విశాలముగా ఉన్నవి, నేత్రములు ప్రజ్వరిల్లుచున్నవి. అట్టి నీ దివ్య రూపమును చూచి మిక్కిలి భయపడినందువల్ల ధైర్యమును శాంతిని పొందకున్నాను. నభశబ్దము అతడు అవినాశి అయిన పరమాకాశమున ఉన్నాడు. సూర్యుని వంటి వర్ణము కలవాడు, తమస్సునకు అత్యంత దూరమున ఉండువాడు, దీనికి అధ్యక్షుడైన వాడు పరమాకాశమున ఉండును ఇత్యాదిగా వేదములందు పేర్కొన్న త్రిగుణ ప్రకృతికి అతీతమైన పరమ పరమాకాశమును తెలుపును. ఇది సవికారమైన ప్రకృతి తత్వమునకు పురుషునకు అన్ని విధములుగా ఆశ్రయము కావున భూమి ఆకాశముల మధ్య నీ ఒక్కడవే వ్యాపించియున్నావు అని తాత్పర్యము. ఆకాశమును సృజించునని ప్రజ్వరిల్లుచున్నది, అనేక వర్ణములు కలది, తెరచిన ముఖములు కలది, జ్వలించుచూ విశాలమైన నేత్రములు కలది అయిన నీ రూపమును చూచి మిక్కిలి భయపడిపోవుచున్నాను.
అట్లే మనస్సును ఇంద్రియములకు శాంతిని పొందలేకపోవుచున్నాను. సర్వవ్యాపి అయిన పరమేశ్వరా, శ్రీ మహావిష్ణు, సమస్త ప్రపంచమున వ్యాపించినది, గొప్పది, అత్యద్భుతము, అతి భయంకరమైనది అయిన నీ రూపమును చూచి భయపడుచు వణుకుచున్నానని భావము. దేవదేవా, జగన్నివాస, నీ ముఖములు కోరలచే మహాభయంకరములుగా ఉన్నవి, కాలాగ్ని వలె జ్వలించుచున్నవి. అట్టి నీ భయంకర ముఖములు చూచి భయముతో ఏమీయూ తోచక అశాంతిగా ఉన్న నాకు ప్రసన్నుడవు కమ్ము. ప్రళయకాలాగ్ని వలె సమస్తమును సంహరించుచు అతి భయంకరముగా ఉన్న నీ ముఖములను చూచి ఏమీయూ తోచక సుఖమును పొందకున్నాను. జగన్నివాస, నీవు బ్రహ్మాది దేవతలకు కూడా పరమేశ్వరుడవు. కావున నాకు ప్రసన్నుడవై నేను స్వస్థుడనగునట్లు చేయుము. సమస్త ప్రపంచము యొక్క స్థితి ప్రవృత్తి తనకు ఆధీనమైనవని పార్థసారథి అయిన శ్రీకృష్ణుడు తెలిపి రాజుల వేషమున కౌరవులయందు ధర్మరాజు పక్షమున అనురాంశతో ఉన్నవారిని సంహరించి భూభారమును తగ్గించుట తన అభిప్రాయమని దానినే చేయబోవుచున్నట్లు తెలిపాను. భగవంతుని అనుగ్రహము వలన అర్జునుడు దివ్య నేత్రములను పొంది భగవంతుని సృష్టి రచనాది సమస్తైశ్వర్యములను ప్రత్యక్షముగా చూసెను. అప్పుడతనికి సర్వాత్మరూపుడైన పరమాత్మయందు భవిష్యత్తులో జరగబోవు కౌరవ సంహారము కనిపించినది. అందుకే తరువాతి విషయాన్ని మిగిలిన భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి. రామ్.